హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు జనవరి 9 శుక్రవారం మరియు ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం అనేది కుబేరస్వామికి అత్యంత ప్రీతికరమైనది. సో ఈరోజు విశిష్టత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 9 శుక్రవారం ఉత్తరా నక్షత్రం ఎంతో విశిష్టమైన రోజు. లక్ష్మీదేవి కుబేర కటాక్షం ధనాకర్షణ కోసం సులభంగా పొందడానికి ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుబేరస్వామి నక్షత్రం ఉత్తరా నక్షత్రంతో శుక్రవారం వస్తుంది. శుక్రవారానికి అధిపతి అమ్మవారు. ఈరోజు అమ్మవారిని బ్రహ్మ ముహూర్తంలో కానీ ప్రదోషకాలంలో కానీ పూజించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు దీపాన్ని కానీ లేదా ఆవు నెయ్యితో దీపం కానీ పెట్టాలి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యమే బెల్లం కానీ, బెల్లంతో చేసిన పొంగలి కానీ, వడపప్పును కానీ ప్రసాదించాలి. ఇంకా ఈరోజు కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయాలి. కుబేర అష్టోత్తర శతనావళి పారాయణం చేయాలి. ఇలా చేయడం ద్వారా మనకు కుబేర కటాక్షం అనేది లభిస్తుంది. ఇంకా ఈరోజు ఓం శ్రీ విత్తేశ్వరాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః లేదా ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే అమ్మవారి అనుగ్రహం అలాగే ఆ కుబేర స్వామి గారి కటాక్షం అనేది మనకి కలిగి మన ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలు వస్తాయని నమ్ముతారు.